నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
జ్యోతిష్య శాస్త్రం ఒక అద్భుతం. వేదాంగమైన జ్యోతిష్య శాస్త్రం అనేటువంటిది మానవ జీవన గమనానికి ఒక వరం. జ్యోతిష్య శాస్త్రం నీ జీవితంలో వెలుగునింపే ఒక భాష. ఆ భాష నీకు అర్థమైతే ప్రకృతి నీతో మాట్లాడుతుంది.
అస్ట్రాలజీ నేర్చుకోవాలి అనుకునే వారికి అద్భుత అవకాశం. మురళీధర శర్మ గారి అస్ట్రాలజీ క్లాసెస్ అతి త్వరలో మొదలు కాబోతున్నాయి. 100% job guarantee. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, అమ్మవారి సేవకులు, దత్త గణపతి ఉపాసకులు మురళీధర శర్మ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
మహాదేవ.
మరి మీన రాశి వారికి శ్రావణ మాసంలో ఎలా ఉండబోతోంది మురళి గారు?
తప్పకుండా అమ్మ, మీనరాశి వారికి ముఖ్యంగా అద్భుతమైనటువంటి జాక్పాటు కలగబోతూ ఉన్నది. 11వ స్థానములో ఈ యొక్క శని భగవానుడు, 12వ స్థానం నుండి 11వ స్థానము వక్ర దృష్టి వలన వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో లేదా ఏదో ఒక జాక్పాట్ దొరికేటువంటి పరిస్థితి ఉంది ఈ యొక్క మీనరాశి వారికి. కనుక అదృష్టవంతులు ఏదున్నా కూడా ప్రయత్నాలు అవి కొంచెము ఇంకా వేగవంతం చేయండి. ఏదో ప్రయత్నము ఎవరి మూలకంగానో ఆగకుండా కొంచెము ఈ యొక్క ఆర్ రిలేటెడ్ అక్షరము, అదేవిధంగా టీ రిలేటెడ్ అంటే తాతో ఉండేటువంటి వారు ఎవరైనా మీరు చేసేటువంటి బిజినెస్లో కానీ మీరు చేసేటువంటి పనిలో ఉంటే వారి యొక్క దృష్టి కానీ వారి యొక్క అంటే వారి యొక్క ఎన్విరాన్మెంట్ అంటే ఎక్కువ ఉండకుండా కొంచెం వారిని పక్కన ఉంచేటువంటి ప్రయత్నం చేయండి. ఓకే, మీరు ఉంటారు కానీ మీరు కొంచెం దూరం ఉండండి, కొంచెం బలం తక్కువ ఉంది వారికి అనేటువంటి విషయంని అర్థం చేసుకోండి. తప్పకుండా మీరు జాక్పాట్ కొట్టబోతూ ఉన్నారు, అది ఏదో రకంగా అది మీరు అర్థం చేసుకోండి. ఇక కుజుడు 3లో ఉండడం వల్ల కుజుడు గురువు చెప్పిన మాట ఖచ్చితంగా తూచా తప్పకుండా పాటించండి. పాటించేటువంటి పరిస్థితి ఉంటుంది, ఆ విధంగా పాటిస్తారు మీనరాశి వారు. మరి ఎట్ the same time మీనరాశి వారికి పంచమ స్థానంలో ఈ యొక్క శుక్రుడు అదేవిధంగా సూర్యుడు కలిసి ఉన్నారు. 17వ తారీఖు తర్వాత వీరు మార్పు జరగబోతున్నది 6వ స్థానానికి. మరి ఈ విధంగా 6వ స్థానానికి మార్పు వలన కొంచెం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు అయితే ఉంటవి. ఏది శుక్రుడు వెళ్ళడం వల్ల అక్కడ.
భృక్షట్కర దోషం అనేటువంటిది ఏర్పడబోతూ ఉంటుంది ఈ యొక్క మీనరాశి వారికి ఆఫ్టర్ 20వ తారీఖు తర్వాత. కనుక కొంచెం జాగ్రత్తగా ఉండండి. మరి ఏదైతే ధనము కోల్పోయి ఉన్నారో ఆ ధనము తిరిగి వచ్చేటువంటి పరిస్థితి, ఎక్కడైతే ఇన్వెస్ట్మెంట్ చేసుకొని ఉన్నారో 22, 23లో లాస్ అయిపోయి ఉన్నారో అవి తిరిగి వచ్చేటువంటి దాఖలాలు ఉన్నవి. వ్యాపార భాగస్వాములందు కొంత విరోధము ఏర్పడేటువంటి పరిస్థితి ఉంది. ఆరోగ్య వృద్ధి అద్భుతంగా మారబోతూ ఉన్నది. ఉద్యోగస్తులు పై అధికారుల నుండి ఒత్తిడిని ఎదుర్కొంటూ ఉన్నారు. ఆ యొక్క ఒత్తిడి తప్పకుండా కూడా తక్కువ అయ్యేటువంటి పరిస్థితి గోచరిస్తూ ఉంది. ఇంకా చూసుకున్నట్టయితే పుత్రుల అభివృద్ధి అద్భుతంగా ఉంది. ఆ అభివృద్ధి చూసి గర్వపడేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తుంది. వాహన సౌఖ్యము ఉన్నది ఇక్కడ. ఇంకా చూసుకున్నట్టయితే బంధుమిత్రులతో వైరము ఉంది ఇక్కడ. మీరు ఎప్పుడో 2022లో ఇన్వెస్ట్ చేస్తున్నారు డబ్బులు, అవి లాస్ అయిపోయి ఉన్నాయి. వారు ఇప్పుడు ఇస్తా, అప్పుడు ఇస్తా, రేపిస్తా, మాపిస్తా అనేటువంటి సందర్భంలో ఈ నెలలో వచ్చేస్తాయి ఖచ్చితంగా కూడా. లేదా ఈ యొక్క మీనరాశి వారు కొంత కోర్టు రిలేటెడ్ కానీ పోలీసు రిలేటెడ్ కానీ తిరిగేటువంటి పరిస్థితి ఉంది. ఈ డబ్బులు ఎవరైతే ఇవ్వలేదో వారికి సంబంధించి చెక్ బౌన్స్ వేయడమా, లేదా వారికి సంబంధించి ఏమైనా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఎదుర్కోవడమా అయితే గోచరిస్తుంది. కనుక కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇంకా చూసుకున్నట్టయితే ఈ యొక్క మీన రాశి వారికి ఉద్యోగం కోసం ఎవరైతే ఎదురు చూస్తూ ఉన్నారో వారికి తప్పకుండా ఆగస్టు నెలలో ఉద్యోగం దొరికేటువంటి పరిస్థితి ఉంది. అయితే విషయం ఏమిటి అంటే మీ జాతకములో కొంచెము శని భగవానుడు కానీ లేదా గురువు కానీ ఇబ్బందికరంగా ఉంటే ఉద్యోగం కూడా ఇబ్బందికరంగానే ఉంటుంది. మరి ఇక్కడ గోచారం ఇది చెప్పేది, గ్రహచారం కాదు. గ్రహచారంలో మీరు జన్మించినటువంటి సమయానికి ఒక జన్మ చాట్ అనేటువంటిది ఉంటుంది. ఆ యొక్క చాట్లో గురు దశ, శని దశ, రాహు దశ, బుధ దశ, సూర్యుని యొక్క దశ, ఈ దశలలో అంతర్దశలు ఉంటవి. అందులో భుక్తి కూడా ఉంటుంది. మరి దీనికి సంబంధించి చక్కగా కూడా మీరు మీ జన్మనామం ఏమిటి, పేరు ప్రకారంగా ఉందా, మరి వ్యవహారిక నామం వేరా, జన్మనామం వేరా, మరి అట్లా ఉన్నా కూడా కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఫేస్ చేయాల్సి వస్తుంది ఇక్కడ. ఇందరా ఇప్పుడు హీరో రాజు తరుణ్ ఉన్నాడు, తనది వచ్చేసి కర్కాటక రాశి, అదేవిధంగా కర్కాటక దానికి సంబంధించింది పుష్యమి నక్షత్రం తనది. విన్నారా? మరి రాజు తరుణ్ ఉదాహరణకు అందరికీ రాజు తరుణ్ అని తెలుసు కదా, రాక్షరం తులారాశి కిందనే తీసుకుంటాం చిత్తా నక్షత్రం ఉదాహరణకు. కనుకనే ఏదో ఒక విషయం బయటపడింది, ఏదో ఒక సంచలనం జరిగింది మొన్న మొన్న. కనుక ఒకసారి మీరు అర్థం చేసుకోండి ఇక్కడ విషయాన్ని. ఎప్పటికీ మనకు డేట్ ఆఫ్ బర్త్ పుట్టిన సమయం ప్రకారమే అది 100కు 100% కరెక్టే అయినప్పటికీ కూడా మనం ఏ విధంగా ఉంటున్నాము, మనము చేసేటువంటి పని ఏమిటి? మనం ప్రతిరోజు దేవాలయానికి వెళ్తున్నాం, ప్రతిరోజు గురువులను పూజిస్తున్నాం, ప్రతిరోజు గురువులను కలుస్తూ ఉన్నాం, తప్పకుండా మంచి జరుగుతూ ఉంటుంది మీకు. లేదు మీరు ప్రతిరోజు ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులలోనే ఉన్నారు అనుకుంటే ఇంకా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఎదుర్కొనేటువంటి పరిస్థితి ఉంటుంది. ఏది ఉన్నా కూడా మన చేతిలో పనే. కనుక దశలు అంతర్దశలకు సంబంధించి మనం మీకు ఏం కావాలి అనేటువంటి చూసుకొని ముందుకు వెళ్ళాలి. మీనరాశి వారికి గృహ యోగం ఏర్పడేటువంటి పరిస్థితి ఉంది. తప్పకుండా మీనరాశి వారు ఎవరైతే ఉన్నారో వారు అభివృద్ధిలోకి వచ్చేటువంటి నెలగా ఇది భావన చేసుకోండి. కొంచెము శస్త్రచికిత్సకు డబ్బులు ఖర్చు అయ్యేటువంటి పరిస్థితి ఉంది. మీ డబ్బులు కొంత దుర్వినియోగం ఖర్చు అయ్యేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తుంది. కనుక తప్పకుండా కూడా మీనరాశి వారు ఈశ్వరుని ఆరాధన, దీంతో పాటుగా గురువుకు సంబంధించినటువంటి ఆరాధన, అంటే ప్రతిరోజు కూడా గురు సంబంధిత పారాయణము, అంటే దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర అనేటువంటి మంత్రాన్ని ప్రతిరోజు చదువుకోండి. దత్తాత్రేయ స్వామి 108 నామాలు చదువుకోండి. ఎట్ the same time Dakshinamurthy శ్లోకాన్ని చదువుకోండి. అద్భుతమైనటువంటి ప్రతిరోజు చెయ్యండి. ఒక 41 రోజులు చేయండి. 2 రోజులు 3 రోజులు చేసి ఊరుకుంటే ఏది ఫలితం రాదు. మినిమం 41 రోజులు ఒక మాల అంటే ఒక మండలం, ఒక దీక్ష దేనికి 41 రోజులు? మనిషి లోపల ఉండేటువంటి ఆ కోరికలు కానీ ఇవన్నిటిని కూడా ఒక సహనంగా మనిషి మార్పుకు 41 రోజులు అనేటువంటిది చాలా ఇంపార్టెంట్ ఇక్కడ. కనుక 41 రోజులు ఏం చేసినా చేయండి. ఈ చదువు ఏదైనా పారాయణం చేస్తున్నారు 41 డేస్ పెట్టుకోండి. ప్రతిరోజు గుడికి వెళ్ళాలి 41 డేస్ పెట్టుకోండి. ప్రతిరోజు నేను కుంకుమార్చన చేయాలి 41 డేస్ పెట్టుకోండి. ఇలా 41 రోజులు చేస్తేనే రిజల్ట్ అనేటువంటిది ఎక్కడ కనబడుతుంది. కనుక ఈ విషయాన్ని గమనించుకోండి. ఆల్ the best మీనరాశి వారికి. ఆగస్టు నెలలో కొంత అనుకూల ఫలితాలు అయితే ఉన్నాయి. విన్నారా?
రైట్ అండి, చాలా చక్కగా వివరించారు. ద్వాదశ రాశులకి కూడా ఈ శ్రావణ మాసం ఎలా ఉంటుంది అనేది చాలా వివరంగా తెలియజేసినందుకు కృతజ్ఞతలు మురళి గారు. నమస్కారం.
మహాదేవ్.